హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. Sampada complex Ballari road లో అండి. ఇక్కడ ఒక షాప్ అయితే మూవ్ చేస్తున్నారు వేరే ప్లేస్ కి. ఈ సందర్భంగా ఏంటంటే మనకు 50% అంటే క్లియరెన్స్ అయితే పెట్టేశారండి. ఏ స్టాక్ తీసుకోండి, మీకు కిడ్స్ వేర్ పైన దీనిపైన ఏదైనా సరే 50% అయితే మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఈ ఆఫర్ మనకు అక్టోబర్ మంత్ మొత్తం ఉంటదండి. దసరా దీపావళి కూడా కవర్ చేయొచ్చు మనమైతే. సో that కూడా ఈ ఫెస్టివల్ సీజన్ లో ఇలాంటి ఒక ఆఫర్ అనేది మన ముందు రావడం నిజంగా మనం లక్కీగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా చాలా బడ్జెట్ లో గుడ్ క్వాలిటీ గల డ్రెస్సెస్ అన్ని కూడా మన పిల్లలకు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి, ఈ టీ షర్ట్స్ అన్ని కూడా మీకు 1000కి 7 టీ షర్ట్స్ అండి. రెగ్యులర్ బేసెస్ నైట్ వేర్ లో పిల్లలకి చాలా క్యాజువల్ వేర్ లో బాగుంటాయి. వన్ బై వన్ చూపిస్తాను కలెక్షన్ అంతా కూడా. ఇవే కాకుండా పార్టీ వేర్ డ్రెస్సెస్ పైన, ఇన్నర్ వేర్స్ పైన, సో ఇకపోతే నైట్ వేర్ పైన కూడా మంచి డిస్కౌంట్ అయితే ఉంది, చెప్తానండి. లొకేషన్ వచ్చేసి సంపద కాంప్లెక్స్ అండి, బళ్ళారి రోడ్డు. సో G3 అండి షాప్ నెంబర్, SLV 666 fashions అని వీళ్ళు. సో మన షాప్ ని, ఈ షాప్ ని కళ్యాణదుర్గం రోడ్ కు మారుస్తున్నారు. సో that ఏంటంటే క్లియరెన్స్ అయితే పెట్టేశారండి. సో ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇంకొకసారి చెప్తున్నా, ఒక నెల అంటూ దాదాపు ఒక నెల పాటు ఈ ఆఫర్ నడుస్తుంది. స్టాక్ అయితే హ్యూజ్ స్టాక్ అయితే ఉంది, కలెక్షన్ కూడా మంచి క్వాలిటీలో ఉంది. వన్ బై వన్ చూసేద్దామండి. సో మీరైతే త్వరపడండి. సో that ఈ పండగ సీజన్ లో మనకి ఇలాంటి ఆఫర్ మన ముందు ఉంది కాబట్టి సో మంచిగా యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అన్ని కలెక్షన్ చూపిస్తారండి. పిల్లలకి పార్టీ వేర్ దగ్గర నుంచి రెగ్యులర్ వేర్ వరకు కూడా ఇక్కడ కలెక్షన్ దొరుకుతాయి. మీరు చూడొచ్చు అనమాట. అన్ని కూడా party wear section, jeans collection, everything వీళ్ళ దగ్గర. Baby boys, baby girls collection వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో మీరు చూడండి, పార్టీ వేర్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఫెస్టివల్ దగ్గర, పండగల దగ్గరలో ఉన్నాయి కాబట్టి మనం కొనుక్కోకపోయినా పిల్లలు ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ పిల్లలు కొనాలి అని చెప్పేసి చాలా మంది ఇష్టపడతారు. సో మీకు చాలా బడ్జెట్ లో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్ లోనే మనకు డ్రెస్సెస్ అయితే వచ్చేస్తాయండి. సో ఈ డ్రెస్ చూడండి, పార్టీ వేర్ డ్రెస్ కంప్లీట్ గా మనకు రా సిల్క్ పైన, అలాగే మనకు ఈ విధంగా టిష్యూ డ్రెస్ అనమాట. అటాచ్ ఒక ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది ఇది. ఇది ఓన్లీ అండి ఎంఆర్పి వచ్చేసి 1500-1600 అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు మనకు ఇస్తున్న క్లియరెన్స్ సేల్ వస్తుంది 650 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇలాంటి డ్రెస్సెస్ మనకు 350 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి ఆఫ్టర్ డిస్కౌంట్. మీకు కొన్ని అయితే చూపిస్తున్నాను. అంతేకాకుండా ఈ విధంగా స్మూత్ ఫ్యాబ్రిక్ లో కొంచెం లైక్ ఇలా రెగ్యులర్ వేర్ లో కావాల్సిన డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇది ఎంత వస్తుంది బ్రదర్? 650 రూపీస్, ఓన్లీ 650 రూపీస్ అండి. ఇప్పుడు అన్ని కూడా 650లో చూపిస్తున్నాను. అంతేకాకుండా మనకు ఇలా ఇమిటేషన్ బెనారసీ స్టైల్ అనమాట. ఇవన్నీ కూడా ఇలాంటి ఫ్రాక్స్ అన్ని కూడా మనకు 650 రూపాయల్లో దొరికిపోతున్నాయండి. ఓన్లీ 650 రూపీస్ మాత్రమేనండి ఇవన్నీ కూడా. చూడండి సైజెస్ ఎలా ఉన్నాయి బ్రదర్ మనకు చిన్నపిల్లల దగ్గర నుంచి
చిన్నపిల్లల నుంచి 13-14
13-14 ఇయర్స్ పిల్లలు, అంటే 2-3 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి, 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి 13-14 ఇయర్స్ పిల్లల వరకు సంబంధించిన కలెక్షన్ అంతా కూడా ఇక్కడ దొరుకుతుందండి. SLV 666 fashion గుర్తించుకోండి, బళ్ళారి రోడ్డు. ఒకసారి చూడండి, ఈ విధంగా ట్రెడిషనల్ వేర్ లో మనకు నారాయణ పట్టు ఫ్యాబ్రిక్ పైన కూడా ఇలాంటి ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 650 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి ఎంత ప్రిటీగా ఉందో, వెస్ట్రన్ వేర్ స్టైల్లో ఫ్రాక్ చాలా బాగా వచ్చింది. సో ఇలాంటి కలెక్షన్ అయితే చాలా ఉందండి. నేను జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను, మీరు రండి షాప్ కి. బ్యాక్ సైడ్ చూసారా, ఇవన్నీ పార్టీ వేర్ ఫ్రాక్స్ మీకు నెట్ లో అయితే ఉన్నాయి, బెనారసీలో ఉన్నాయి, ఇలా ఫ్రాక్స్ ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్ స్టాక్ అయితే ఉందండి. ఒక నెల ఆఫర్ పెట్టారంటే మీరు అర్థం చేసుకోవచ్చు, స్టాక్ అయితే మీకు మంచి ఆప్షన్ ఉంటుంది పిక్ చేసుకోవడానికి అన్నట్లు. ఇంకా ఇవే కాకుండా బేబీ బాయ్స్ లో కూడా మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే అన్ని కూడా 650 రూపాయలే అండి. ఇలా చూడండి, ఇలా కోట్ మోడల్, ఇట్లా మంచి ఫ్యాబ్రిక్ లో లోపల చూడండి మంచి షర్ట్, వైట్ షర్ట్ వచ్చేసింది. సో దీనిపైన ఇట్లా ఈ విధంగా కోట్ మోడల్, MRP 1600-1500 అయితే ఉన్నాయి. సో ఇప్పుడు క్లియరెన్స్ లో మనకు ఓన్లీ 650లో వచ్చేస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా మనకు 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి 16 ఇయర్స్ పిల్లల దగ్గర వరకు కూడా వస్తాయండి. సో ఇట్లా చూడండి, నిజంగా ఈ ఫెస్టివల్ సీజన్ లో మన కోసం పెట్టారేమో అనిపిస్తుంది నాకైతే. చాలా బాగా అనిపించినాయి డ్రెస్సెస్ అన్ని కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ 750, ఇది కూడా మనకు 650 700 రూపీస్ లోనే వచ్చేస్తుంది. ఇవే కాకుండా ఇలాంటి ఎథనిక్ స్టైల్ కుర్తాసు పిల్లలకి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పాప్కార్న్ షర్ట్స్ ఎంత ఇస్తున్నారు? 1000కి 4 అండి. ఇలాంటి షర్ట్స్ అన్నమాట. ఏవైనా పిక్ చేసుకోండి, MRP ఎంతైనా ఉండనివ్వండి, డిజైన్ ఏది మీకు నచ్చితే చాలు పిక్ చేసుకోండి. 1000కి 4 అండి. చూడండి ఎంత బాగున్నాయి షర్ట్స్ అన్ని కూడా. చూడండి ఇలా ఉన్నాయి మొత్తము 1000కి 4 షర్ట్స్ అన్నమాట. వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ప్యాంట్స్ కూడా పిల్లలకి 1000కి 3 అండి. సో 3 ప్యాంట్స్ 3 షర్ట్స్ మనకు 2000 రూపీస్ లో వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, అంటే రెగ్యులర్ గా MRP పైన అమ్మిన స్టాకే ఇది. బట్ కాకపోతే షాప్ మూవ్ చేస్తున్నారు కాబట్టి మనకి ఈ ప్రైజెస్ లో మీకు ఇచ్చేస్తున్నారండి. సో మనమైతే యూటిలైజ్ చేసుకుందాము. ఇలా చూడండి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా జీన్సెస్ లో కూడా ఇలా అయితే ఉన్నాయి. గుడ్ ఫ్యాబ్రిక్ ఉందండి, మంచి క్వాలిటీ ఉంది. ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా బేబీ బాయ్స్ గర్ల్స్ కూడా ఇన్నర్ వేర్ సెక్షన్స్ లో కూడా మనకు ఫ్లాట్ 20% ఆఫర్ అయితే ఉంటుంది, 25% ఆఫర్ ఉంటుంది. సో that brand పైన. సో ఇవే కాకుండా రన్ కిడ్స్ అని చెప్పేసి inner like night wear sets పైన అండ్ ఇలా చూడండి మొత్తం వీటిపైన కూడా మనకు 25% ఆఫర్ అయితే ఉంటుందండి. చూడండి ఇవన్నీ కూడా కలెక్షన్ అన్నమాట. సో మొత్తం ఇదంతా బేబీ బాయ్స్ the. Baby boys లో కూడా మనకు ఇలా షర్ట్స్ చెప్పాము కదా ఇందాక, 1000కి 3 షర్ట్స్ 3 ప్యాంట్స్ అనేది దాంట్లో కలెక్షన్ చూడండి హెవీగా అయితే ఉంటుంది. కిడ్స్ లో ఇంకా రెగ్యులర్ బేసిస్ లో టీ షర్ట్స్ కూడా 1000కి 7 అండి. 7 టీ షర్ట్స్ 1000కి. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ అలా మీకు శాంపుల్ చూపిస్తున్నాను, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. అలాగే బేబీ గర్ల్స్ లో కూడా బుజ్జి బుజ్జి ఫ్రాక్స్, మంచి స్మూత్ గా రేయన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఉన్న ఫ్రాక్స్ అన్ని డిజైనర్ ఫ్రాక్స్ 1000కి 3 అండి. ఇలా చూడండి ఎంత ప్రిటీగా ఉన్నాయో. కలెక్షన్ కూడా సాఫ్ట్ గా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు, ఒకసారి విజిట్ అవ్వండి. సో మంచి కలెక్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో డిస్కౌంట్ లో ఇస్తున్నారు కాబట్టి మనకు చాలా వరకు అమౌంట్ అయితే మనము సేవ్ చేసుకోవచ్చు అండి. 1-2 కొనాలి అన్న ప్లేస్ లో మనం 4 కొనేదానికి ఇక్కడ ఇలాంటి ప్లేసెస్ లో మంచి అవకాశం అయితే ఉంటుంది. వచ్చి చక్కగా షాప్ చేసుకోండి. బల్లార్ రోడ్ అండి, సంపద ఉమెన్స్ కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ G3 SLV 666 fashions లో ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఓకే, సో దసరా వరకు I think వీళ్ళు 1 మంత్ అంటున్నారు కానీ నాకు తెలిసి దసరాకి క్లియర్ అయిపోవచ్చు అనుకుంటున్న స్టాక్, ఎందుకంటే కలెక్షన్ అంత రేంజ్ లో ఉంది. సో జల్దీ వచ్చి షాప్ చేసుకోండి. Happy shopping, bye guys.